కార్తీక మాసంలో త్రయోదశి పర్వదిన సందర్భంగా నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలులోని శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా నక్షత్ర దీపోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా హాజరై దీపాలు వెలిగించి నక్షత్ర దీపోత్సవాన్ని ఎంతో భక్తి పారవస్యంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమం నిర్వాహకులు, ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త చిట్టమూరు వెంకటరెడ్డి కార్యక్రమం ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన భక్తులు, స్థానికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిట్టమూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ, త్రయోదశి సందర్భంగా నక్షత్ర దీపోత్సవ కార్యక్రమం నిర్వహించమని, గ్రామంలో అందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షిస్తూ కార్యక్రమాన్ని నిర్వహించామని, ఈ కార్యక్రమానికి కొండా శ్రీనివాసరెడ్డి దంపతులు, తిక్కవరపు శ్యాంప్రసాద్ రెడ్డి దంపతులు ధూపదీప నైవేద్యాలకు కావాల్సిన ఏర్పాట్లకు సహకారం అందించినట్లు తెలిపారు. అందరి సహకారంతో ఎంతో వైభవోపేతంగా స్వామివారి అమ్మవార్లకు పూజా కార్యక్రమం నిర్వహించామని, కార్యక్రమానికి వచ్చిన భక్తులకు, గ్రామ ప్రజలకు ఆ మహాశివుని ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పూజా నిర్వాహక పండితులు సుబ్రహ్మణ్య స్వామి, గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మనోజ్ కుమార్, ముంగమూరు వెంకటరెడ్డి తదితరులు మాట్లాడారు.
నాలోన గల శివుడు నీలోన శివుడు కలడు.
అయ్యప్ప శివయ్య.
అంటే ఆ పార్వతీ అమ్మవారిని పరమేశ్వరుని చూపిస్తారు ఎవరైనా సరే. అలా మాసంలో ఎవరైతే చక్కగా చేస్తారో అర్ధ ధారిణం కరం శూలహస్తం జ్వలంత.
సంవత్సరానికి జరుగుతున్నది రాజేల గ్రామంలో. దీనికి నూనెగా కొండా శ్రీనివాసరెడ్డి, దేవసేనమ్మ గారు నూనె 15 డబ్బాలు ఇస్తారు. ఇక్కడ వెంకటరెడ్డి గారు ఇవన్నీ ఏర్పాట్లు చేసి దేవాలయం కూడా ఆయనే కట్టించాడు. అన్నీ చూసుకుంటూ మాకు దేవస్థానం మాకు ఇబ్బంది లేకుండా 3 సంవత్సరాలు చేస్తున్నాం. దేవాలయం కట్టి ఒక 8 ఏళ్ళు అయింది. అది అన్నీ అక్కడి నుంచి అన్నీ చూసుకుంటూ చేస్తా ఉన్నాడు చిట్టమూరు వెంకటరెడ్డి.
మా రాజవోలు గ్రామంలో గత 3 సంవత్సరాల నుంచి మేము దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. దీనికి ప్రధాన కారకులైనటువంటి చిట్టుమూరు వెంకటరెడ్డి గారు అన్ని విధాలు మాకు తోడుగా నిలిచి ఈ కార్యక్రమం చేయడానికి ఎంతగానో మాకు కృషి చేస్తున్నారు. ఈ మేము గత 3 ఏళ్ల నుంచి ఈ దీపోత్సవ కార్యక్రమం జరిగిన కాడి నుంచి మాకు గ్రామంలో అన్ని విధాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడు చెరువు కూడా పుష్కలంగా నీళ్లు ఉంటూ ఒకటికి రెండు పంటలు వేసుకుంటూ ఎంతో ఉత్సాహంగాను ఆనందంగాను ఉన్నాము. అదంతా కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణ దేవా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క అనుగ్రహ ఫలితమని మేము అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరూ స్వామివారి యొక్క దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని అందరూ సంతోషంగా పునీతులుగా ఉన్నామని చెప్పడానికి మేము ఏ విధంగానూ అతిశయోక్తిగా పట్టడం లేదు. స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా మాకు ఉంటుందని మేము పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఆ శివుని యొక్క అనుగ్రహం మాకు ఉంటుందని మేము సర్వ విధాలా నమ్ముతున్నాము. నమశివాయ.
శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఈ రాజవోలు గ్రామంలో కాశీ విశ్వేశ్వర దేవస్థానాన్ని నిర్మించి గత 8 సంవత్సరాలు అయింది. ఈ దేవస్థానంకి కొద్ది రోజులు దాని సుధీర్ శర్మ వీళ్ళంతా పూజారులు అందరూ వచ్చి, అయ్యా ఈ దీపోత్సవం నక్షత్ర దీపోత్సవం చేద్దాము, ఈ నక్షత్ర దీపోత్సవం వల్ల గ్రామం చల్లగా ఉంటుంది, దీన్ని సహకరించి మీరు చేయాలని నన్ను కోరటం అయింది. నేను సరే అని చెప్పి ఈ దీపోత్సవం 3 సంవత్సరాల నుంచి చేయిస్తున్నాను. ప్రజలందరూ సహకారం నాతో ఉండబట్టి నేను చేయగలుగుతున్నాను. దీనికి తోడు ఈ దీప ధూప నైవేద్యాలకి నాకు సహకరించేది ఇద్దరు వ్యక్తులు, ఒకరు కొండా శ్రీనివాసరెడ్డి దంపతులు, రెండోది తిక్కవరపు శ్యాంప్రసాద్ రెడ్డి దంపతులు. వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమం ఎల్లవెల్లా జరగాలని, ప్రజలందరికీ వాళ్ళ అనుగ్రహం నాకు పొందాలని, వాళ్ళ ఆశీస్సులు నాకు ఉండాలని, ఈ కార్యక్రమం ఎప్పుడు చేయాలని ప్రతి కార్తీక మాసంలో నేను మనసారా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.